మీరే చూసుకోవాలంటున్నానండి. ఎంఆర్ఓ ఫోన్ చేస్తే డీటీని అడిగాను, డీటీని అడిగితే ఆర్ఐని అడిగాను.
గోదావరి మండలం వరి రైతులు అందరికీ నమస్కారం. మొంథా తుఫాన్ నేపథ్యంలో అధిక వర్షాలు పడిన నేపథ్యంలో మన వరి చేలన్నీ అన్నీ ఒరిగి పడిపోయిన నేపథ్యంలో రైతులందరికీ ప్రాంతీయ వరి పరిశోధనా స్థానం మారుటేరు నుంచి సూచనలు ఏమనగా, పడిపోని చేన్లు వర్షం ఆగిపోయిన వెంటనే నీరు తీసేసే ప్రయత్నం చెయ్యాలి. నెక్స్ట్ మనం ఎక్కడైతే చేలు ఒరిగాయో లేదా పడిపోయాయో వాటిల్ని వీలైతే ఎత్తి కట్టుకునే ప్రయత్నం చేయాలి. ఇది ఖర్చుతో కూడిన విషయం అయినప్పటికీ కూడా ఎక్కడైతే ఇది సాధ్యమో అది చేసుకుంటే చాలా వరకు కోతప్పుడు తర్వాత గింజ గట్టిపడ్డానికి మనకి పంట చేతికి రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎక్కడైతే అయితే ఇది కుదురుతుందో అక్కడ తప్పనిసరిగా దీన్ని చెయ్యాలి. అలానే మనకి పడిపోయిన చేనులో పొడతెగులు లాంటి తెగుళ్ళు అధికంగా వ్యాప్తి చెందుతాయి. కాబట్టి తప్పనిసరిగా ప్రొపికొనజాల్ అంటే టిల్ట్ ఒక ఎంఎల్ లీటర్ నీటికి, అంటే ఎకరాకి రెండు వందల ఎంఎల్ రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చెయ్యాలి. ఇది పిచికారీ చేసుకునేటప్పుడు మనము ఎక్కువ విస్తీర్ణంలో తక్కువ సమయంలో చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందులో వర్షం కూడా అప్పుడప్పుడు ఇంకా పడుతూనే ఉంది. కాబట్టి తప్పనిసరిగా సర్ఫ్ లాంటిది కలుపుకొని అని పిచికారీ చేసుకోవాలి. అలానే డ్రోన్ అందుబాటులో ఉన్నప్పుడు డ్రోన్ సహాయంతో పిచికారీ చేసుకుంటే తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణం మందు మనం పిచికారీ చేసుకునే అవకాశం ఉంటుంది ఉంటుంది. అలానే ఎక్కడైతే పడిపోయి గింజ మొ మొలకొస్తుందో అందు ఈ కంటిన్యూస్గా పడుతున్న వర్షాలకి నిద్రావస్థ ఉన్న రకాలలో కూడా గింజ మొలక రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కడైతే గింజ మొలక గమనిస్తున్నామో అన్నామో మనం కోసిన పంటలో కానీ అని లేకపోతే నిల్చున్న పంటలో కూడా ఎక్కడైతే మొలకొస్తుందో అక్కడ తప్పనిసరిగా ఐదు శాతం ఉప్పు ద్రావణాన్ని మనం పిచికారీ చేసుకోవాలి. మళ్ళీ ఈ ఐదు శాతం ఉప్పు ద్రావణం తయారు చేసుకునే దానికి యాభై గ్రాములు ఉప్పుని అని ఒక లీటర్ నీటిలో కలుపుకొని తయారు చేసుకొని మనం పిచికారీ చేసుకోవాలి. మళ్ళీ ఈ జాగ్రత్తలు చేపట్టితే తప్పనిసరిగా మనం చాలా మేరకు నష్ట నివారణ చేపట్టుకో చేయొచ్చు. అలానే మనకి ఇప్పుడు తాలు గింజలు కూడా రావడానికి అవకాశం ఉంది. అంది మానుకాయ కూడా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి అటు పొడ తెగులుకి కానీ మానుకాయ కానీ రెండిటికి పనిచేసే మందు ఈ టిల్ట్ ప్రొపికొనజాల్ అనేది ఒక ఎంఎల్ లీటర్ నీటికి లేదా రెండు వందల ఎంఎల్ ఎకరాకి రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాల్సిందిగా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం మారుటేరు నుంచి మా సిఫారసు. నేను doctor T Srinivas, associate director of research, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం మారుటేరు. ఎటువంటి సందేహాలున్నా మాకు తొమ్మిది మూడు తొమ్మిది ఆరు ఎనిమిది నాలుగు ఎనిమిది మూడు ఎనిమిది సున్నా నంబర్కి వాట్సప్ చేయండి. మీరు ఏ రకం వేసుకున్నారు, పడిపోయిందా, నిల్చుందా, మొలకెత్తిందా, మీ సమస్య ఏంటో తెలియజేస్తూ వాట్సాప్లో మెసేజ్ పెడితే తప్పనిసరిగా మీకు వెంటనే స్పందిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటాం. ధన్యవాదాలు.